నన్ను తీసావు కదా రేస్ నుంచి, నన్నే రేస్ నుంచి తీసావు.
హాయ్ అండి, welcome to మన బిగ్ బాస్ అప్డేట్స్. sonia ప్లేస్ని తీసుకుంటున్న యష్మి, మణికంఠని టార్గెట్గా చేసిన యష్మి. ఇది బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్నా లేక Manikanta పాపులారిటీ ఎక్కువ ఉంది ఆడియన్స్లో అని తను కూడా హైలైట్ అవ్వడానికి Manikanta పాపులారిటీని యూస్ చేసుకుంటుందా, లేక పర్సనల్ గ్రడ్జ్ ఏమైనా పెట్టుకుని ఇలా మణికంఠని టార్గెట్ చేస్తుంది? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. sonia ఎలిమినేట్ అయ్యాక నిఖిల్ గేమ్లో చేంజ్ వచ్చి ఫస్ట్ వీక్లో ఉన్న Nikhil game spirit and confidence మళ్ళీ కనిపించాయని audience and Bigg Boss team నమ్మింది. ఇంతలో యష్మి sonia ప్లేస్ని తీసుకుని వాళ్ళిద్దరిని చేసేటట్లుగా అంటే నిఖిల్ అండ్ పృథ్వీని క్లియర్గా అర్థమవుతుంది.
తను చెప్పినవి ట్రై చేస్తుందని
లాస్ట్ వీక్లో సోనియాని నబీల్ నామినేట్ చేయడం వల్ల, sonia మిస్టేక్స్ని క్లియర్గా నబీల్ చెప్పడం వల్ల sonia హర్ట్ అవడంతో నబీల్ని టార్గెట్ చేసి అన్ని గేమ్స్లో కావాలనే అన్ఫిట్ చేయడానికి ట్రై చేసి సక్సెస్ అయ్యారు నిఖిల్, పృథ్వీ, sonia. అదే వేలో యష్మి మణికంఠని టార్గెట్ చేసి నిఖిల్ అండ్ పృథ్వీ సపోర్ట్తో మణికంఠని అన్ని గేమ్స్లో టార్గెట్ చేసి హౌస్లో అన్ఫిట్గా ప్రూవ్ చేయడానికి చూస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మణికంఠని టార్గెట్ చేయడం వల్ల యష్మికి పాజిటివ్ అవుతుందా లేదా నెగిటివ్ అవుతుందా అనేది తనకే తెలియాలి. ఎలా అయినా పాపులారిటీ వచ్చి ఆడియన్స్లోకి వెళ్ళొచ్చు అని, ఏదో ఒక కంటెంట్తో హౌస్లో సర్వే అవ్వచ్చు అని యష్మి ప్లాన్ కావచ్చు, Manikanta అనేది చూడాలి.
యష్మి భయపడుతున్నట్లు నటిస్తున్నాడో లేక సహనంతో భరిస్తున్నాడో.
Manikanta యష్మికి కౌంటర్ స్ట్రాంగ్గా ఇస్తే చూడాలని ఆడియన్స్ చూస్తున్నారు. అంతేకాకుండా అన్ని నామినేషన్లో తననే టార్గెట్ చేస్తా అని యష్మి వార్నింగ్ ఇచ్చి అలానే చేసినప్పటికీ Manikanta ఎందుకు మాట్లాడలేకపోతున్నాడో తెలియడం లేదు. యష్మి చేసిన ఛాలెంజ్లో Manikanta ముందు ఎలిమినేట్ అవుతాడా లేక యష్మి ఎలిమినేట్ అవుతుందా అనేది చూడాలి. మరి మీరు ఏమనుకుంటున్నారు? యష్మి మణికంఠని టార్గెట్ చేసింది అనుకుంటున్నారా లేక sonia ప్లేస్ని యష్మి తీసుకుంటుంది అనుకుంటున్నారా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యష్మి, నిఖిల్, పృథ్వీ కలిసి ఉండడం వల్ల ప్రేరణ ఎక్కువ ప్లస్ అవుతుందని ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్లో మణికంఠని కావాలని ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్లో పెట్టి మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో హౌస్లో పంపిస్తారనేది ఒక టాక్. ఇది నిజం అనుకుంటున్నారా అబద్ధం అనుకుంటున్నారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for the watching.